ఆ రోజు దావీదు అడిగినట్లుగా, ఆ రోజు దావీదు దేవుని సన్నిధిలో తన్ను తాను పరిశీలన చేసుకున్నట్లుగా ఈ రాత్రి మనం కూడా మనల్ని మనం పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. నీ భక్తి విషయమే కావచ్చు, నీ ప్రార్థన విషయమే కావచ్చు, దేవునితో నీ సహవాస విషయమే కావచ్చు, దేవుని సన్నిధిలో నువ్వు మాట్లాడిన మాటల విషయమే కావచ్చు, అలాగే దేవుని యొక్క విషయంలో మనం చేస్తున్న క్రియలను బట్టే కావచ్చు. ఏ విషయంలో మనం తప్పిపోయామో, ఏ విషయంలో దేవునికి దూరం అయిపోయామో, ఏ విషయంలో దేవునికి ఆయాసకరంగా బ్రతికామో, ఏ విషయంలో దేవునికి విరోధంగా నడిచామో, ఏ విషయంలో ఆయన గాయాలు రేపామో, ప్రియ దేవుని బిడ్డలారా, మనం అందరం కూడా పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. Praise the lord, హల్లెలూయా. ఆయన ఆత్మ పరిశీలన అంటారు దీనిని. ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనమందరం కూడా స్వపరీక్ష చేసుకోవాలి.